సభాధ్యక్షులు అశోక్ గారు, నిర్వాహకులు మంచింటి ఆంజనేయులు గారు, ఇక్కడ వచ్చిన పెద్దలు గౌరవ చంద్రకుమార్ సారు, భరత్ భూషణ్ గారు, ఇక్కడ మిగతా మిత్రులందరికీ దాదాపు 20 మంది పొద్దున్న నుంచి వచ్చిపోయినారు. వాళ్ళ పేర్లను చదివితే టైం అయిపోతుంది కాబట్టి మీ అందరికీ నమస్కారాలు. పొద్దున్న నుంచి చాలా విషయాలు వచ్చినాయి, మాట్లాడడానికి కూడా ఇంకా పెద్ద ఏం లేదు, అయినా ఒక 2-3 విషయాలు ఉన్నాయి, నేను గుర్తు చేసి ముగిస్తాను. విషయం ఏంటంటే ఇవాళ రాజ్యాంగాన్ని విద్యలో పెట్టాలి, 6 నుంచి 10 వరకు లేదా పై వరకు. విద్య సంగతి తర్వాత మన ఉద్యమకారులందరికీ కూడా రాజ్యాంగం చదివిన పరిస్థితి లేదు. మేము మార్క్సిజాన్ని చదివినాం, వెనకాల బ్యాగులు పెట్టుకొని తిరిగినాం, కానీ రాజ్యాంగం చదువుకోలేదు, అంబేద్కర్ను చదువుకోలేదు. ఆ పరిస్థితి ఇక్కడ నెలకొని ఉన్నది. ఇవాళ రాజ్యాంగం చదవాలి అనే సమయంలో మేము ఇప్పుడు బీసీ ఉద్యమం చేస్తున్నాం. బీసీలకు చట్టసభలలో వాటా అనే అంశం ఒకటేమో, బీసీల చట్టసభలకి 60% చేరుకుంటే రాజ్యాంగం రక్షింపబడుతుంది. ఇంకోవైపు ఏమో అసలు ఈ 60% చేరుకోవాలి అంటే రాజ్యాంగంలో ఉండాలి కదా. ఒకదానికోటి ముడిపడి ఉన్నది. బీసీ ఉద్యమంలో ఇవాళ రెండు పాయలు, ఒకటి దళిత ఉద్యమం, ఇంకోటి బీసీ ఉద్యమం. ఇవాళ ఇక్కడికి వచ్చిన వాటిలలో కేవలం నలుగురు ఐదు రుణం, పెద్దన్న కూడా ఉన్నాడు. బీసీ ఉద్యమం గురించి చేస్తున్నాం. బీసీ ఉద్యమంలో జరుగుతున్న చర్చ ఇవాళ ఒకటి గుర్తు చేయదలుచుకోండి నేను. సుప్రీంకోర్టు తీర్పును అడ్డం పెట్టి 50% సీలింగ్ని అడ్డం పెట్టి 42% రిజర్వేషన్లు ఇవ్వడం సాధ్యం కాదు, కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు అడ్డం ఉంది అని ఒకరు. అసలు రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా ఉంది, బీసీలకు లేదు కనుక అది సాధ్యం కాదు అని ఇంకొకరు. రాజ్యాంగముల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పొందుపరచలేదు, రిజర్వేషన్ల శాతం తక్కువ ఉండాలని తనే అన్నాడు కనుక బీసీ రిజర్వేషన్ల కోసం అంబేద్కర్ మాట్లాడలేదు, కాబట్టి అంబేద్కర్ మీద బదనాం చేసే కథ ఒకవైపు నడుస్తుంది. ఇట్లా రాజ్యాంగాన్ని మీద అంబేద్కర్ మీద బురద పోసే కథ ఒకవైపు బీసీ ఉద్యమంలో చర్చ జరుగుతుంది, ఇంకో పాయనేమో రాజ్యాంగం రక్షించుకుందాం అనేది ఇంకో పాయగా మనం ఇక్కడ కూర్చున్నాం. నేనేమో రెండిట్లా అటెండ్ అవుతుంటాను, ఎందుకంటే నేను ఒక విప్లవోద్యమంలో పనిచేసిన వాడిగా మాదిగ దండోరాల నేను మున్నూరు కాపై పుట్టి మాదిగ దండోరాల పూర్తి కాలం చేసి చివరికి మున్నూరు కాపులు ఏమనుకున్నారంటే నన్ను ఓ మీటింగ్ పోతిన మాదిగ ఆయన ఎందుకు వచ్చిండు అనుకున్నారు.
ఇంకో సందర్భంలో మా నాయనను ఏమయ్యా మీ వాడు ఎటు తిరుగుతున్నాడు ఏం కదా అంటే తిట్టు పదం అనమాట, వాడు మాదుగుల కలిసిండయా అని అన్నాడు. నేనేం చేసినా అంటే పెద్ద రచయితని కాదు కానీ ఒక నినాదం, మాదుగుల్ల కలుద్దాం జంబూ రాజ్యం స్థాపిద్దాం అని ఒక నినాదంతో ఒక చిన్న బుక్లెట్ కూడా రాసిన. కనుక ఇటు చుట్టాలు అయిపోయింది. ఇప్పుడు మా జిలకర సీనన్న కలిసి మేము వరంగల్ మూలవాసి చేసి తెలంగాణ, అట్లనే మళ్ళీ కుత్బుల్లాపూర్లో ఉంటున్నాం. మా మంచింటి అంజన్న, రామ్కు హటావో అంజన్నకు బిటావో, ఏ కుర్సీకా లడాయి, రాముని దించాలి అంజన్నను కూర్చుని పెట్టాలి. ఇంకా అశోక్ అన్న మేమేమో ఆ ఇండ్ల పోరాటం ఒకటి చేసినాం 60 గజాలు. కనుక ఇక్కడ అందరూ పొద్దున్న నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏమా హేమీలు ఉన్నాం. మనం తలుచుకుంటే పెద్ద విషయం కాదు ఇది, స్కూల్లో పెట్టించడానికి సీరియస్ పోరాటం చేయొచ్చు. మన గురించి మనకు ఒక నమ్మకం ఉన్నది, కానీ మన శత్రువు పట్ల కూడా మనకు స్పష్టత ఉండాల్సిన అవసరం ఉంది. కేంద్రములోనేమో మనువాదం రాజ్యం వెళ్తుంది, ఇవాళ మన రాష్ట్రంలో కూడా ఇదేం చక్కగా లేదు. నేను ఆర్ఎస్ఎస్ స్కూల్లో చదువుకున్నా, నేను ఇంకో దగ్గర కాలేజ్ చేసిన, ఇప్పుడు ఇక్కడ ఉద్యోగం చేస్తున్నా, మీరు కాదంటే మళ్ళీ నా స్కూల్ పని నేను చేసుకుంటా అనే పద్ధతిలో ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆయన మంత్రివర్గంలో ఒక ముస్లింకు మంత్రి వర్గంలో స్థానం ఇవ్వలేదు. ఇంకోవైపు ఈ మధ్యలోనే గోశాలలు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. మనం గమనిస్తలేం, ఆయన ఆర్ఎస్ఎస్గానే వ్యవహరిస్తున్నాడు. కనుక ఇవాళ ఆయనను మనం స్కూల్ విద్య స్కూల్లో ఇది పెట్టాలి అంటే మాత్రం ఆర్ఎస్ఎస్లో పుట్టి పెరిగినోడికి ఇమీడియట్గా చిరాకు వస్తుంది, అసలు అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశం ఉండదు ఈ విషయాన్ని మనకి. కాబట్టి దీనికి ఉద్యమం చేయాలి. ఉద్యమం చేయాలి అని అంటే కేవలం రాజ్యాంగాన్ని రక్షించుకుందామనే ఒక పాయ, అసలు రాజ్యాంగం మనకేం చేసింది అనేది ఇంకో బీసీ పాయ. అది బీసీ ఉద్యమం బలంగా నడుస్తున్నది ఇప్పుడు. కనుక ఈ రెండు ఉద్యమాలు రెండు పాయలు కలిసి పోరాడితే తప్ప, ఈ కలిసి పోరాడడానికి తీసుకోవాల్సిన నినాదం ఏంటంటే, ఆనాటి పరిస్థితుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేకమైన లిమిటేషన్స్ మధ్యలో తాను చాలా నష్టపోయి చాలా వేదనను అనుభవించి ఆ ఉన్న కాడికి రాజ్యాంగాన్ని రచించడమే ఒక పెద్ద యుద్ధం. కనుక దాంట్లో ఏమైనా లోటుపాట్లు ఉంటే చేర్చుకోవాల్సినవి ఉంటే చేర్చుకోవాలే తప్ప మార్చుకోవడం మాత్రం కాదనేది మనం ఇవాళ బీసీ సమాజానికి అర్థం చేయించాల్సిన అవసరం ఉన్నది. అదే సమయంలో ఇక్కడ మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే, రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, జనామా దామాషా బీసీ ప్రాతినిధ్యాన్ని పొందుపరుచుకుందాం. ఇది మన నినాదం అయితే, ఈ రెండు పాయలు ఒకటైతే ఖచ్చితంగా మనం రాజ్యాంగాన్ని రక్షించుకోగలుగుతాం. ఆ రక్షించుకోవడంలో ఈ 60% బీసీ ప్రాతినిధ్యం ఉంటే కనుక, ఇంతకుముందు మన సార్ చెప్పిండ్రు, ఏమి క్యాపిటలిస్ట్ ఆర్థిక విధానం రాజ్యాంగ వ్యతిరేకమని. ఇవాళ ఎస్సీ ఎస్టీలు కేవలం తక్కువ సంఖ్యలో మాత్రమే చట్టసభల్లో పోతున్నారు కనుక, ఇద్దరు కలిస్తే 22% అవుతున్నారు కనుక చెంచాలుగా మారబడాల్సిన పరిస్థితి అని చెప్పేసి మాన్యశ్రీ కాన్షీరామ్ చెంచా యుగం రాసింది. ఇవాళ చెంచాలుగా మారకూడదనంటే చట్టసభలలో 60% బీసీలు ఉన్నప్పుడే ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిమ్స్ అందరూ కలిసి మెజారిటీ అవుతారు. అప్పుడు వాళ్ళ డామినేషన్ తగ్గుతుంది, అగ్రకులాల డామినేషన్ తగ్గుతుంది. అప్పుడు మాత్రమే మనం ఈ అంశాలన్నీ కూడా మనం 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 డిసైడ్ చేయగలుగుతాం సమాజాన్ని. కనుక అది క్యాపిటలిస్టు విధానం పోయి సామ్యవాద లేదా అంబేద్కర్ ఆశించిన ఆర్థిక విధానం కావాలన్నా ఇంకోటి కావాలన్నా ఇవాళ ఎస్సీ బీసీ ఉద్యమం ఈ రెండింటి మధ్యలో గ్యాప్ ఉంది. ఈ గ్యాప్ను తగ్గించుకొని ఈ రెండు కలిసి మనం ఆర్గనైజ్ చేసుకునే పరిస్థితి అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వంచగలుగుతాం, కేంద్రాన్ని వంచగలుగుతాం. కనుక ఈ అవకాశం ఇచ్చిన టైం ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.